వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా ఎన్డీఏ కూటమి మా నాయకులుగా ప్రజలకు ఏదైతే ఇబ్బందికర పరిస్థితులు ఉంటా ఉన్నాయో గత ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకుల ప్రోద్బలం సహకారంతో ఈ సారా వ్యాపారం కానీ లేడ్ బ్యాచ్ గంజా బ్యాచ్ వ్యవహారాలు కానీ వాళ్ళు మద్దతు ఇచ్చారు దాని మీద మీ తోటి ముందుకు వెళ్తూ ఉన్నాం వెళ్తా ఉన్న కొద్దుగా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ యొక్క జాప్యం వలన వారి యొక్క నిర్లక్ష్యం వలన అనుకున్న రీతిలో మేము అవుట్పుట్ అనేది తీసుకురాలేకపోతా ఉన్నాం ముఖ్యంగా నలభై ఏడవ వాటిలో సారా కాసేవారు నలభై ఏడు నలభై ఎనిమిది రెండు వాటిల్లో అలాగే నలభై ఆరు రామ్ అక్కడ సారా కాసేవారు అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నాం ఆపేయండి ఐదు సంవత్సరాలు వైసీ వైసీపీ వాళ్ళ యొక్క సహకారంతో మీరు వాళ్ళని ఆర్థికంగా వాళ్ళని ఆర్థికంగా ప్రోత్సహించడం వల్ల వైసీపీ వాళ్ళు మీకు సహకరించారు ఇక్కడ మాకు ఏ విధమైన సహకారాలు అక్కర్లేదు ప్రోత్సాహాలు అక్కర్లేదు ప్రజల యొక్క ఆరోగ్యం ముఖ్యం వాళ్ళు భద్రత ముఖ్యం అని అనేక సందర్భాలు చెప్పినా వినలేదు ఎస్పీ గారిని కలిసాం స్పెషల్ టీమ్స్ వేయిస్తూ ఉన్నాం సారా అనేది రాజమహేంద్రవరం లేకుండా చేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటా అలాగే గోదావరి ఘట్ చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం పివి నరసింహరావు పార్క్ దగ్గర నుంచి కోట్లింగాల రేవు కోట్లింగాల దేవ దేవాలయం వరకు ఆ ఘాట్ మొత్తం రాత్రి పది తర్వాత మందమ్మేస్తా ఉన్నారు గంజాయి అమ్మేస్తూ ఉన్నారు ఇష్టానుసారమైన పనులన్నీ చేసేస్తూ ఉన్నారు పొద్దున వెళ్తూ ఉంటే బ్రాహ్మణులందరూ ఆ పురోహిత్యం చేసే వాళ్ళందరూ కూడా అది అపవిత్రత అవ్వడం యువత అందరూ కూడా ఆరోగ్యాలు పాడు చేసుకోవడం ఇవన్నీ కూడా గమనించి మరి ఆ ప్రాంతంలో ఉన్న మా నాయకులందరి యొక్క సూచనలు సలహాలు మేరకు ఒక డ్రైవ్ చేయమన్నాం ఎవరైతే ఆధార్ కార్డు లేకుండా ఇల్లులున్నా ఉన్నా కూడా కావాలని ఇక్కడ ఒక దురుద్దేశంతో ఈ తప్పుడు ఆలోచనతో ఇక్కడ ఉంటా ఉన్నారు వాళ్ళందరి మీద కూడా డ్రైవ్ చేసి అవసరమైతే అరెస్ట్ చేయమని ఎస్పీ గారు చెప్పడం జరిగింది ఈరోజు రాత్రి నుంచే డ్రైవ్ మొదలు పెడతా ఉన్నాం ఏదేమైనా ఈ నగరం ప్రశాంతంగా మునుపు ఎలాగుందో అలాగ తీసుకురావాలన్నది ఎన్డీఏ కూటమిగా మా ఆలోచన వాళ్ళందరికీ చెప్తా ఉన్నాం ఇప్పటికీ అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసాము హెచ్చరిస్తా ఉన్నాం ఇంకా మీ వృత్తులు మానుకోండి ఈ తప్పుడు దారిలో వచ్చే సంపాదన మీద దృష్టి సారించకుండా ఉళ్ళు ఉంచి కష్టపడి సంపాదించి మీ కుటుంబాన్ని పోషించాడు అంతేగాని ఈ దొడ్డిదారిని గంజాయి అమ్మో లేక సారా అమ్మో లేకపోతే ఈ బాటిల్ అమ్మో మీరు సంపాదించాలని అనుకుంటే మాత్రం గత ఐదు సంవత్సరాలు వైసీపీలో సాగిందేమో ఇక్కడ ఉపేక్షించేది లేదని మరలా హెచ్చరిస్తా ఉన్నాం